Pawan Kalyan ప్రధాన పాత్రలో తెరకెక్కిన పీరియాడిక్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లు ఇటీవల రిలీజ్ అయి భారీ ఓపెనింగ్స్ తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుందని అనుకుంటే నెగటివ్ టాక్ తెచ్చుకుంది. దీంతో పార్ట్ టూ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇంతకీ హరిహర వీరమల్లు రెండో భాగం ఉంటుందా అసలు? Watch the story.
సుదీర్ఘ నిరీక్షణ తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఏఎం రత్నం నిర్మాణంలో రూపొందింది. కోహినూరు వజ్రం చుట్టూ తిరిగే కథతో పదిహేడవ శతాబ్దంలోని మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో ఈ చిత్రం సాగుతోంది. అయితే సినిమాపై నెగిటివ్ టాక్ వచ్చింది. ప్రథమార్థం ఆకట్టుకున్నప్పటికీ ద్వితీయార్థం, ముఖ్యంగా క్లైమాక్స్ నిరాశపరిచిందని విమర్శలొచ్చాయి. తుఫాను నేపథ్యంలో యానిమేషన్లా అనిపించే క్లైమాక్స్ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయిందని, రెండో భాగానికి వాయిదా వేసినట్లు అనిపించిందని ప్రేక్షకులు పెదవిరుస్తున్నారు. పవన్ కళ్యాణ్ యాక్షన్ సన్నివేశాల్లో, ముఖ్యంగా ఇంటర్వెల్ బ్లాక్లో అద్భుతంగా రాణించారు. కానీ గ్రాఫిక్స్, ఎడిటింగ్లో లోపాలు, ద్వితీయార్థంలో కథనం బలహీనతలు సినిమాపై నెగిటివ్ టాక్ను పెంచాయి. నిర్మాత ఏఎం రత్నం గతంలో వీరమల్లు టూ గురించి ప్రకటించారు. సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం చిత్రీకరణ పూర్తయినట్లు వెల్లడించారు. అయితే సినిమా మిశ్రమ ఫలితాలతో సీక్వెల్ సాధ్యతపై సందేహాలు నెలకొన్నాయి. సాధారణంగా హిట్ సినిమాలకే సీక్వెల్స్ వస్తాయి. కానీ హరిహర వీరమల్లు బాక్సాఫీస్ విజయం సాధించకపోతే రెండో భాగం తీయడం కష్టమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా బిజీగా ఉండడం, ఇతర సినిమాలైన ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ లో నటిస్తూ సినిమాలకు దూరమయ్యే ఆలోచనలో ఉన్నట్లు సంకేతాలివ్వడం సీక్వెల్ పై అనుమానాలను పెంచుతోంది. నిర్మాత రత్నం భారీ బడ్జెట్తో మళ్లీ రిస్క్ చేస్తారా, పవన్ డేట్స్ ఇస్తారా అనేవి కీలక ప్రశ్నలు. అన్ని అనుకూలిస్తేనే వీరమల్లు టూ సాధ్యమవుతుంది. లేకపోతే ఈ ప్రాజెక్టు అటకెక్కే అవకాశం ఉందని భావిస్తున్నారు. మొత్తంగా హరిహర వీరమల్లు పవన్ అభిమానులకు కొంత ఆనందాన్ని ఇచ్చినప్పటికీ సాధారణ ప్రేక్షకులను పూర్తిగా మెప్పించలేకపోయింది. సీక్వెల్ సాధ్యత బాక్సాఫీస్ ఫలితాలపై, పవన్ నిర్ణయంపై ఆధారపడి ఉండే అవకాశం ఉంది.